నవ్యాంధ్ర రాజధాని అమరావతిలో భవనాల ఆకృతులను ప్రపంచస్థాయి ఆర్కిటెక్ట్లతో రూపొందించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఇటీవల ఆకృతులు ఇచ్చిన మాకీ సంస్థకు స్వస్తి చెప్పాలని భావిస్తోంది. అంతర్జాతీయంగా మంచి పేరున్న భవన శిల్పులు నార్మన్ ఫోస్టర్, హఫీజ్ కాంట్రాక్టర్లతో త్వరలోనే చర్చలు జరపనున్నట్లు తెలుస్తోంది.
అమరావతిలో నిర్మించే ప్రభుత్వ భవనాల సముదాయాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో భారతీయత ఉట్టిపడేలా తీర్చిదిద్దేందుకు లండన్కు చెందిన ప్రఖ్యాత ఆర్కిటెక్ట్ నార్మన్ ఫోస్టర్, ముంబైకి చెందిన హఫీజ్ కాంట్రాక్టర్తో చర్చించాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. 900 ఎకరాల విస్తీర్ణంలో నిర్మించే ప్రభుత్వ భవనాల సముదాయంలో సచివాలయం, శాసనసభ, హైకోర్టు, శాఖాధిపతుల కార్యాలయాలు ఉంటాయి. వాటిలో దిగ్గజ భవనాలుగా హైకోర్టు, శాసనసభ ఉంటాయి. ప్రభుత్వ భవనాలకు విస్తృత మార్గదర్శకాలతో ఆకృతులను ఇచ్చే శిల్పులతోనే దిగ్గజ భవనాలకు ఆకృతులను సిద్ధం చేయించాలనేది ప్రభుత్వ ఉద్దేశం. ఈ మేరకు సిఆర్డీఏ యంత్రాంగం ఫోస్టర్, హఫీజ్ కాంట్రాక్టర్లతో విడిగా చర్చించి ప్రభుత్వ భవన సముదాయ ఆకృతులను, దిగ్గజ భవనాల సమగ్ర ఆకృతులను కోరాలని నిర్ణయించినట్లు తెలిసింది. ఫోస్టర్ లండన్లోని మూర్ హౌస్, సింగపూర్లో ఎక్స్పో ఎంఆర్టీ స్టేషన్, హాంకాంగ్లో హెచ్ఎస్బీసీ భవంతుల ఆకృతులు ఇచ్చారు. హఫీజ్ కాంట్రాక్టర్ ముంబై, ఢిల్లీ, పూణే, గుడ్గాం, బెంగళూరుల్లో భారీ భవనాలకు డిజైన్లు చేశారు. తెలంగాణ ప్రభుత్వం నిర్మించాలనుకుంటున్న నూతన సచివాలయ భవనానికి హఫీజ్ నుంచే ఆకృతులు తీసుకోనున్నారని సమాచారం. ఫోస్టర్, హఫీజ్ కాంట్రాక్టర్ కలిసి ఆకృతులను సిద్ధం చేస్తే మరింత మెరుగైన ఫలితం ఉంటుందని ప్రభుత్వం యోచిస్తోంది. ఈ మేరకు తొలుత హఫీజ్ కాంట్రాక్టర్తో చర్చించాలని భావిస్తోంది. ప్రభుత్వ భవనాల సముదాయాల కోసం జపాన్కి చెందిన మాకీ అసోసియేట్స్ ఇచ్చిన ఆకృతులను తీసుకుంటున్నట్లు గతంలో ప్రకటించిన ప్రభుత్వం ఆ సంస్థ ఇచ్చిన డిజైన్లపై విమర్శలు రావడంతో పునరాలోచనలో పడింది. తామిచ్చిన డిజైన్లకు 95 కోట్లు తీసుకుంటామని మాకీ సంస్థ కోట్ చేయగా మాకీ ఆకృతులపై విమర్శలు వచ్చినందున తప్పించాలని నిర్ణయించారు. ఆ సంస్థ వనరులు కూడా పరిమితమని, రాజధానిలో ఉండి నిర్మాణ ఆకృతులు అందించేంత యంత్రాంగం లేదని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. రుసుం తగ్గించుకోవడం సహా కొత్త ఆకృతులు ఇస్తామని మాకీ ప్రతినిధులు ఇటీవల ప్రభుత్వానికి ప్రతిపాదించిన ఆ సంస్థను పక్కకు తప్పించేందుకే రాష్ట్ర ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది.